కేజ్రీవాల్ ఎత్తింది సంచలన ఎత్తే ఏంటది? తను రాజీనామా, ఆ రాజీనామా ద్వారా ముందస్తు ఎన్నికలకు వెళ్ళడం, ఈ టెంపోలోనే తను గెలవాలనుకోవడం. Very good. ఇక్కడ సమస్య ఎక్కడి నుంచి వచ్చిందంటే కేజ్రీవాల్ ఇష్యూలో భారతీయ జనతా పార్టీ అసలు ఢిల్లీలో గెలిచి 25 ఏళ్ళు అయిపోయింది. కాంగ్రెస్ పార్టీ 3 టర్మ్స్ గెలిచింది. ఆ తర్వాతన కేజ్రీవాల్ 3 టర్మ్స్ 2014, 15 టైంలో, 15 టైంలో గెలిచాడు. 15 తర్వాతన మళ్ళీ 2 టైమ్స్ కూడా ఆయనే గెలుచుకొచ్చాడు. అంటే దాదాపు 6 ఏళ్ల నుంచి భారతీయ జనతా పార్టీ అక్కడ ఏం గెలవలేదు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ గెలుస్తుందా లేదా అన్నటువంటిది వాళ్ళ చేతుల్లో ఉంది. నోటి దాకా వచ్చిన ముద్దను అప్పట్లో అమిత్ షా చెడగొట్టుకున్నారు, అది పోయింది. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే కేజ్రీవాల్ రేపొద్దున హర్యానా ఎన్నికలు జరగబోతున్నాయి. అక్కడ తీర్పు రేపొద్దున ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోతే ఆయన దెబ్బతిన్నట్టేనా? ఇప్పుడు కేజ్రీవాల్ని అరెస్టు చేశాకనే ఎన్నికలు జరిగినాయి.